ప్రతిరోజు దీపం కడిగి పెట్టుకుంటాం కాబట్టి మేము అట్ట అనమాట. ఈ దీపాలు ఈ రోజు పెట్టుకునేటివి చిన్న దీపాలు. ఇది మా నైవేద్యం గిన్నె. ఇది ప్రతిరోజు వాటర్ పెట్టి దేవుడికి నీళ్ళు పెడతాము. ఇది నీళ్ళు పెడతాము అన్నమాట. ఇది మనం ఆసనం చేసుకున్నాం, మన కోసానికైతే ఈ నీళ్ళు పెట్టుకుంటాము. ఇంకా ఎప్పుడన్నా టెంకాయ కొట్టుకొని నీళ్ళు పెట్టుకునేదానికి ఈ రెండు వాడతాము. ఇది మా కలశం సొమ్ము అనమాట. ఇక్కడ గణపతి అన్నాడు, చూపించాను ఇటండి. ఇక్కడ గణపతి స్వామి వల్ల ఇది మా కలశం సొమ్ము. ఇంకా మా పెద్ద దీపాలు ఇవే, మా ఇంట్లో పెద్ద దీపాలు అంటే. ఈ రెండు మా పెద్ద దీపాలు. గుడ్డటి ఇది మాది లచ్చిందేవి దీపం. ఇది అఖండ దీపం పెట్టుకుంటారు అట్ట ఈ దీపం అన్నమాట. ఈ దీపం కింద ఇది పెట్టినప్పుడు ఈ మాదిరి పెడతాము, ఎట్లయినా పెడతాము. తర్వాత కలశం పెట్టేటప్పుడు ఇట్ట పెట్టుకుంటాం అన్నమాట. దీంట్లో బియ్యం పోసుకొని దీని మీద అయితే మేము కలశం పెట్టుకుంటాం అట్ట. ఇంకా మా ఇంట్లో శంకు చక్ర నామాలు ఉంటాయి కదా, ఇది డబ్బులు వేసుకొని ఆడ పెడతాము బియ్యం పోసి దీంట్లో. అవన్నీ రేపు చూపించాను మీకు. ఇంకా మామూలుగా అయితే ఇది నైవేద్యం గిన్నె, అంటే ఇది మాది ఆర్త పట్టుకునేది సాంకి. ఇంకా ఇవి మా నైవేద్యం గిన్నెలు అనమాట. ఈ నాలుగు మా నైవేద్యం గిన్నెలు. ఇట్లా చిన్న రేకులు చాలా ఉన్నాయి, అటు లేవా. ఇవన్నీ దీపాల కిందటి అవి కడిగి పెట్టున్నాను. ఇంకా మా బుజ్జిగా అంట టింగ్ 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 అంట. ఇదే కానీ పెట్టుకుంటాను. ఇది మా ఓన్ మా రోజు పూజ రూమ్ అది. కానీ ఇవన్నీ అప్పుడప్పుడు వాడతాను. ఇదైతే మొత్తం వాడతాను. ఈ అమ్మవారు ఉన్నారు కదా, ఇటు పెట్టుకుంటాం అన్నమాట మేము. ఇటు పెట్టుకుంటాము, చెమ్ముకి ఇటు పెట్టి పెట్టుకుంటాం అన్నమాట. ఇట్నే ఉంటుంది రోజు, ఇట్టుంటుంది మా ఇంట్లో ఈ మాదిరిగా. దీని మీద టెంకాయ పెట్టుకొని ఇటు పెట్టుకుంటాం. ఇది మా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.